పదిహేడో తారీఖున ఒక ర్యాలీ తీయడానికి ఒక ఆయన బండి బాలాజీ అన్న ఆయన అప్లై చేయడం జరిగింది. రెండు వందల నుండి మూడు వందల మంది బైక్స్, మూడు వందల bikes and around five hundred people have participated. వాళ్ళు మూడు వందలు అన్నారు, ఐదు వందల మంది పార్టిసిపేట్ చేశారు దాదాపు. వాళ్ళు మాకు ఒక రూట్ మ్యాప్ అనేది అడగటం జరిగింది. ముఖ్యంగా ఎందుకు ఈ ప్రెస్ మీట్ పెట్టి దీని గురించి డిస్కస్ చేయాల్సి వస్తుందంటే, many rallies will happen in district on a daily basis. But దీంట్లో సోషల్ మీడియాలో కొన్ని అబ్జర్వ్ చేసాం. అంటే ఒక స్పెసిఫిక్ ఒక వర్గం మీద ఏదో పోలీస్ వాళ్ళు చెదరగొట్టారు, తీవ్రమైన ఆంక్షలు పెట్టారు, ఈ విధంగా ప్రెస్లో కూడా రాయటం జరిగింది, which is false. మేము ఎక్కడా కూడా తీవ్రమైన ఆంక్షలు మేము పెట్టలేదు. ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఎంత ముఖ్యమో, there are something called as reasonable restrictions that have to be placed by the law enforcement agencies. చట్టపరంగా ప్రజలకు అసౌకర్యం కలిగించకుండా సమాజంలో ఉన్న శాంతి భద్రతలు మెయింటైన్ చేసేదానికి ఎవరు ఫ్రీడమ్ ఆఫ్ రిస్ట్రిక్షన్ మీదైనా సరే అవసరం మేరకు తగినంత రీజనబుల్ రిస్ట్రిక్షన్స్ పెట్టేదానికి చట్టపరంగా పోలీసులకి ఆ అధికారం ఉంది. ఎందుకంటే సమాజంలో లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీ అనేది పోలీస్ మాత్రమే ఇటువంటి ప్రివెంట్ చేసేదానికి. ముఖ్యంగా యుద్ధం జరిగి దేశంలో వివిధ వర్గాల మధ్య వైషమ్యాలు రెచ్చగొడదామని చెప్పి చాలామంది చూస్తున్నారు. అంతేకాకుండా మనం చూసాం, మదనపల్లిలో మొన్న ఐదుగురు foreign nationals, please keep it in silence అండి, అందరూ కూడా ఫోన్ సైలెన్స్లో పెట్టుకోవాలి. ఇద్దరు ఫా more than five members foreign nationals మనం ఐడెంటిఫై చేసి బయటికి డిపోర్ట్ చేయడం జరిగింది. Not that they are doing any criminal activities, but ఎవరు ఉంటున్నారు ఏంటి అన్నది పూర్తి స్థాయిలో మనం సమాచారం సేకరించే ఆ ప్రాసెస్లో ఉన్నప్పుడు లార్జ్ స్కేల్ కాంగ్రిగేషన్స్ కానీ ర్యాలీస్ కానీ యూజువల్గా మేము అనుమతి ఇచ్చే ముందర ఒకటికి రెండు సార్లు వాళ్ళతో మాట్లాడటం జరుగుతుంది. ముఖ్యంగా ఇది భక్తితో చేసుకుంటాం అన్నారు కాబట్టి ర్యాలీకి అనుమతించాము, డిస్కషన్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ మధ్యకాలంలో ఎస్పెషలీ కొన్ని ఇన్సిడెంట్స్ జరిగిన తర్వాత మేము ఒక సిస్టమ్ అనేది తీసుకొచ్చాం జిల్లాలో. That is what is called as ఈ విధంగా ఒక అప్లికేషన్ అనేది ఫిలప్ చేయడానికి పెట్టాము. అప్లికేషన్ అంటే ఏం లేదు, దాంట్లో అంత ముందర చేతి రాతతో వాళ్ళు నార్మల్గా లెటర్ మాదిరి రాసిచ్చేవాళ్ళు. అదే ఇన్ఫర్మేషన్ మేము క్లియర్గా కాలమ్స్ పెట్టి వాళ్ళకి అర్థమయ్యే రీతిగా, ఎందుకంటే అంత ముందర వాళ్ళు రాసిచ్చేవాళ్ళు ఎట్ the same time ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు మాకు పోలీసు వాళ్ళు సరిగ్గా ఎటువంటి రిస్ట్రిక్షన్స్ ఉంటాయి ఏంటన్నా మాకు అవగాహన లేదు, మాకు తెలియదు అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి దాంతోపాటు వెనకాల రీజనబుల్ రిస్ట్రిక్షన్స్ ఏముంటాయి, చట్టపరంగా ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, వాళ్ళ డ్యూటీ ఏంటి, చట్టపరంగా మా అధికారం ఏంటి, వాటిని రిస్ట్రిక్ట్ చేసేదానికి అనివార్యమైన పరిస్థితుల్లో అన్నది కూడా వెనకాల క్లియర్ కట్గా చేసుకుంటాం. దానికి తగ్గట్టు ఆర్గనైజర్స్ యొక్క సంతకాలు లాస్ట్లో పైదంతా మేము చదివాము, వీటికి చట్టపరంగా మేము కంప్లై అయ్యి జాగ్రత్తగా చేసుకుంటామని చెప్పి ఇక్కడ వాళ్ళ సంతకాలు తీసుకున్నాం జరుగుతుంది. సో ఇదే విధంగా this application has been put by Mister Bandi Balaji alias Vijay Kumar. అక్కడ దీంట్లో ఆయన క్లియర్గా ఎక్స్పెక్టెడ్ నెంబర్ ఆఫ్ పీపుల్ మూడు వందల నుండి నాలుగు వందల మంది వస్తారని చెప్పి రాశారు. ఒక ర్యాలీ రూట్ అనేది కూడా దీంట్లో తీసుకుంటున్నాం. ఇది ఇదేమీ కొత్తదేం కాదు, మామూలుగా చేతిరాతతో రాసేదే మేము క్లియర్గా కాలమ్స్ పెట్టి దేనికి దాన్ని మాకు కూడా ఈజీగా ఉండేదానికి పెట్టడం జరిగింది. ఆయన ఇచ్చారు. కొంతమంది ఆర్గనైజర్స్ ఎవరెవరు పార్టిసిపేట్ చేస్తున్నారు వీళ్ళందరూ తీసుకుంటున్నాం. దీని ఉద్దేశం ఏంటంటే ఒక బాధ్యతాయుతంగా ఏదైనా ప్రోగ్రాం ఉందంటే జరిగించాలని. సో దీని తర్వాత సబ్సిక్వెంట్గా మా డిఎస్పి గారు కూడా అక్కడ మదనపల్లి డిఎస్పి ఆఫీస్లో వాళ్ళని పిలిచి వాళ్ళకి ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ సంతకాలు కూడా దీని మీద తీసుకోవడం జరిగింది. ప్రాపర్గా చదివి దాని మీద ఎక్స్ప్లెయిన్ చేశారు. చదివించి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత సంతకాలు తీసుకోవడం జరిగింది. అండ్ దానికి తగ్గట్టు క్లియర్గా మేము అనుమతిస్తూ వాళ్ళకి నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఏంటంటే అనుమతించిన రూట్లో కాకుండా మేము వేరే రూట్లో వెళ్ళాలని చెప్పి కావాలని చెప్పి పట్టుబట్టడం జరిగింది. ముఖ్యంగా బెంగళూరు బస్ స్టాండ్ దగ్గర కంపల్సరీ ర్యాలీ వెళ్ళాలని చెప్పి వాళ్ళు ఇన్సిస్ట్ చేయడం జరిగింది. ఆ రోజు వర్షం పడే సూచన ఉండటం వల్ల బెంగళూరు బస్ స్టాండ్ ఇటువంటి వాటికి వెళ్తే ప్రజలు ఆల్రెడీ తీవ్రమైన అసౌకర్యానికి గురయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి బైక్ ర్యాలీ అనేది నేరో లేన్స్లో తీయాల్సి వస్తుంది. మదనపల్లిలో ఏం వైట్ పెద్ద పెద్ద రోడ్లు ఏం లేవు, ఉన్న రోడ్లలో వెళ్ళాలి కాబట్టి మేము ఆ ఒక్క పాయింట్ మాత్రం మినహాయించి ఆయన అడిగిన దాంట్లో almost eighty percent route Ramalayam temple, N T R circle, Mallikarjun circle, Santha Bazar, Z P high school, Ambedkar circle, Burma street, Chittoor bus stand, Nehru Bazar, Prasanna Venkataramana temple, Bugga Kaluva, Madikayala Shivalayam, colony gate, Ramalayam temple. We gave them a prime route only. మేము ఎక్కడ సందుల్లో తిప్పి ఏదో ఎవరికి అర్థం కాని రూట్ ఏమి ఇవ్వలేదు. And this was intimated well in advance. వాళ్ళకి క్లియర్ కట్గా మేము ఒక బైక్ ర్యాలీ చేస్తున్న వాట్సాప్లో కూడా పంపించడం జరిగింది. అది ఎందుకు ఆయన చేతికి తీసుకొని నేను ఇది నేను ఎక్నాలెడ్జ్ చేయను అంటే మాకు అడ్వాన్స్ ఇన్ఫర్మేషన్ ఉంది, ప్రజలకు అసౌకర్యం కలిగే విధంగా ర్యాలీ చేపట్టడానికి ఇతను ముందస్తుగా వీళ్ళు కొంతమంది అనుకున్నారని చెప్పి. ప్రాబ్లం ఏంటంటే ర్యాలీకి వచ్చిన వాళ్ళకు కూడా ఈ పాయింట్స్ ఏదైతే అంటే మేము మీటింగ్ పెట్టడం, ఈ విధమైన రూట్లో వెళ్ళాలని చెప్పి చెప్పామంటాం, ఇవన్నీ వాళ్ళకు కూడా ఇన్ఫార్మ్ చేసినట్టు కనపడలేదు మా. దానివల్ల ఏమైందంటే మేము ప్రాపర్గా వంద మందికి పైగా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసి రూట్ అంతా క్లియర్గా పెట్టుకుని వాళ్ళు ఇన్ఫార్మ్ చేసిన టైం త్రీ ఓ క్లాక్కి స్టార్ట్ చేస్తామని ఇన్ఫార్మ్ చేశారు. But they have started after four thirty. అప్పటికే గంటన్నర పాటు ట్రాఫిక్ స్తంభించిపోయి చదురుమదురుగా చిన్న చిన్న చినుకులు కూడా పడతా ట్రాఫిక్ స్తంభించిపోయి ప్రజలు తీవ్రమైన ఇబ్బందులకు గురవుతూ ఉండగా ఒక సర్కిల్ దగ్గర, ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర రైట్ తీసుకోవాల్సిన చోట డెలిబరేట్గా వద్దని చెప్తున్నా సరే లెఫ్ట్కి తీసుకుని మేము ఇటువైపే వెళ్తామని పట్టుబట్టడం జరిగింది. ఆర్గనైజేషన్ ఏదైనా, మనుషులు ఎవరైనా సరే చట్టానికి లోబడి పోలీస్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసుకుని ప్రజలకు అసౌకర్యం కలిగించకుండా మనకు యాక్టివిటీ చేసుకున్నాం అన్నది ముఖ్యం. అయితే ఇక్కడ ఏంటంటే మేము అన్న రూట్లోనే వెళ్తాం, మీరు చెప్పిన దాంట్లో మేము వెళ్ళేది ఏంటి అన్న యాటిట్యూడ్తో వాళ్ళు లెఫ్ట్కి తిరగటం, లెఫ్ట్కి తిరగగానే అడ్డుకున్నాం. That is what happen, అంత మించి ఏం అవ్వలేదు అక్కడ. అడ్డుకుంటే we have insisted them, మీరు ఆల్రెడీ బందోబస్తు చేసాం రూట్లో, ఆ రూట్లో వెళ్ళేటట్టయితే వెళ్ళండి, otherwise you disperse. If you are willing to go into that route we well and good, permission ఇచ్చాం వెళ్ళొచ్చు. లేదు అనుకుంటే డిస్పర్స్ అవ్వండి, ప్రజలంతా అసౌకర్యం గురి అవుతున్నారు, రెండు గంటల నుండి ట్రాఫిక్ ఆగిపోయి ఉందన్నారు. అప్పటికే నాకు మల్టిపుల్ ఫోన్స్ రావడంతో నేను కూడా రాయచోటి నుండి బయలుదేరి మదనపల్లి వెళ్ళటం జరిగింది. Traffic almost half an hour నుండి అయిపోయింది అన్నారు. నేను అక్కడికి వెళ్ళేసరికి one hour. By that time still ఇంకా ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వలేదు, కూర్చొని మానిటర్ చేస్తున్నాం. స్టార్ట్ చేయమని చెప్పినప్పుడు వీళ్ళు లెఫ్ట్కి తిరిగి ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే మేము ఆల్రెడీ వంద మందితో బందోబస్తు చేసి ఒక రూట్ ఇచ్చిన తర్వాత బందోబస్తు లేని రూట్లో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వెళ్తే ఆల్రెడీ స్టక్ అయిపోయిన ట్రాఫిక్ ఇంకా అస్తవ్యస్తంగా మారే అవకాశం ఉంది. కాబట్టి డెఫినెట్లీ మేము అలాంటివి అలో చెయ్యం. ఎందుకంటే as police we have that authority as per law to restrict the movement in such a way public don't feel that uncon inconvenience. ప్రజలకు అసౌకర్యం కలగకపోవడం అన్నది అన్నిటికన్నా హైయెస్ట్ ప్రయారిటీ మాకు. మీకున్న ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ మీరు ఎక్సర్సైజ్ చేసుకుంటానే యాక్టివిటీ చేసుకోండి అని చెప్పాం. సో చాలామంది సోషల్ మీడియాలో పర్మిషన్ ఇవ్వలేదు పోలీసులు, ప్లస్ కూర్చున్న వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేశారు, ఓన్లీ ఒక పర్టికులర్ సిఐ పేరు మాత్రమే రాస్తూ అతనే లాఠీ చార్జ్ చేశాడు, ఈ విధంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. అది అబ్సల్యూట్గా మేము ఖండిస్తున్నాం పోలీస్ డిపార్ట్మెంట్ తరపున, అది తప్పు. ఎందుకంటే డిపార్ట్మెంట్ తరపున మేము క్లియర్గా పేపర్ వర్క్ మా దగ్గర ఉంది, చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే మేము ఒక పర్మిషన్ ఇచ్చి మీకు బందోబస్తు అనేది మేము ఫెసిలిటేట్ చేసి ఈ రూట్లో వెళ్ళొచ్చు అని మేము చెప్పిన తర్వాత అసౌకర్యం కలిగే విధంగా ఒక గంటన్నర పాటు లేట్ చేసి అనుమతి లేని రూట్లో వెళ్ళటం అన్నది మేము ఎలో చెయ్యం. అట్లాంటి ఎలో చేయకపోవటం వల్ల రెండోది ఏమైందంటే అక్కడ నుండి వీళ్ళ అనుచరులని గ్రూప్స్ కింద డివైడ్ అయిపోయి గొల్లపల్లి సర్కిల్ దగ్గర కొంతమందికి వెళ్ళి పోలీసులు లేని దగ్గర అడ్డంగా కూర్చుని తీవ్రమైన అసౌకర్యానికి తిరుపతి నుండి వచ్చే ప్యాసింజర్స్ అందరినీ గురి చేయడం జరిగింది హాఫ్ అన్ అవర్ పాటు. ఎందుకంటే అప్పటికే ట్రాఫిక్ స్టక్ అయిపోయింది, మా వాళ్ళు వెళ్ళటానికి కూడా లేట్ అది.
అక్కడి నుండి పోలీసులు అటువైపు బయలుదేరారని తెలుసుకున్నప్పుడు అక్కడి నుండి లేచి మళ్ళీ టూ టౌన్ దగ్గరికి వచ్చి ధర్నా చేయడం మొదలెట్టారు. ఇదంతా ఎక్కడా కూడా అర్థం లేని పనులు అయ్యి. ఎందుకంటే మీకు పర్మిషన్ ఇచ్చి ఇచ్చిన రూట్లో వెళ్ళమంటే అది తప్పు అంటే then who else will put some kind of order in society? పోలీసులు చెప్పకూడదు, ఎవరు చెప్పాలి? ఎవరు చెప్తే సరిగ్గా వెళ్తారు? ఏ రకంగా మరి ప్రోగ్రామ్స్ అన్నీ కండక్ట్ చేస్తాం? కాబట్టి డెఫినెట్లీ ప్రజలకు అసౌకర్యానికి గురైతే ఆ టైం వర్షం పట్టడం స్టార్ట్ అవడం వల్ల ఎంత చెప్పినా వినకపోయేసరికి డెఫినెట్లీ కొంతమంది మీద లాఠీ ఉపయోగించడం జరిగింది. అదేమీ లాఠీ చార్జ్ అనడానికి లేదు, ఎందుకంటే ఇద్దరు ముగ్గురిని చెదరగొట్టడం అనేది దాన్ని లాఠీ చార్జ్ అనరు. అది వాళ్ళని ఎంత చెప్పినా వినకపోయేసరికి అనివార్యమైన పరిస్థితుల్లో తప్పనిసరిగా we had to use force, mild force, and which is a reasonable thing. ఎవరికి ఏదో గాయాలు అయిపోయి తీవ్రమైన గాయాలైన ఇటువంటి ఎక్కడా లేదు అట్లాంటిది.